ఈరోజు చూసుకున్నట్లయితే ఇస్కాన్ ఏ దేశంలో ఉన్నా కూడా ఆ దేశంలో ఉన్నటువంటి పేదవారికి అన్నం పెట్టడం, ప్రేమగా మెదులుకోవడం, బట్టలేని వారికి బట్ట ఇవ్వడం, అలాగే ఎక్కడ కూడా మత మార్పిడులు జరగకుండా ఉండడం. మత మార్పిడులు అంటే బలవంతంగా మత మార్పిడులు అంటే హిందువులు చాలా వరకు మత మారుస్తుంటారు కదా, ఆ మత మార్పిడులు లేకుండా చూసుకుంటున్నారు. అందుకే ఈరోజు ఇస్కాన్ విజయవంతంగా అన్ని దేశాల్లో కూడా ఉండగలుగుతుంది. మరి బంగ్లాదేశ్లో మాత్రమే ఎందుకు అంటే, బంగ్లాదేశ్లో ఎందుకు నిషేధించాలనుకుంటున్నారంటే బంగ్లాదేశ్లో అక్కడ మత మార్పిడులు అడ్డుకుంటుంది ఈ సంస్థ. అంతేకాకుండా హిందువులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి సమాన హక్కులు కల్పించే విధంగా అయితే పోరాడుతుంది. ఇది నచ్చడం లేదా అక్కడ ఉన్నటువంటి ముస్లిం మూకలకి. అందువల్లే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇస్కాన్ని నిషేధించాలని, అలాగే ఇస్కాన్ని లేకుండా చేయాలని ప్రణాళికలు అయితే రచిస్తున్నారు. అయితే ఇస్కాన్ నిషేధించడం జరగదు అనేది బంగ్లాదేశ్ హైకోర్టు అయితే తీర్పిచ్చింది. దీనికి ఇస్కాన్ ప్రధాన కార్యదర్శి చారుచంద్రదాస్ అయితే ఆ సంస్థ నిబంధనలు ఉల్లంఘించిన చిన్మయ్ కృష్ణదాస్ను మరో ఇద్దరిని సెప్టెంబర్లోనే బహిష్కరించామని, ఇస్కాన్ కార్యకలాపాలతో వారికి సంబంధమే లేదని స్పష్టం చేశారు. సమాజంలో శాంతి సామరస్యాలను, మత సన్నాహాలని ప్రోత్సహించేలా ఇస్కాన్ చట్టబద్ధంగా, పారదర్శకంగా పనిచేస్తుందన్నారు. బంగ్లాదేశ్లో జన్మించిన హిందువులకు సమాన హక్కులు ఉంటాయని, వారికి భద్రత కల్పించాల్సిన బాధ్యత అక్కడ ప్రభుత్వానిదేనని ఓ ఇంటర్వ్యూలో కూడా స్పష్టం చేశారు. అంతేకాదు, ఇక్కడ మత మార్పిడిని అడ్డుకుంటుంది, అలాగే హిందువులకి సమాన హక్కుల కోసం పోరాడుతున్నందుకే ఇస్కాన్ని నిషేధించాలని అయితే ఇక్కడ కొన్ని సంస్థలు, ఇక్కడ కొన్ని వర్గాలు అయితే ఈ విధంగా కక్ష కట్టాయని మాత్రం చెప్పడం జరిగింది.